అండి.
ఆ, మీరెవరండి?
నేను Radha Manohar Das అండి, తిరుపతి నుంచి.
ఆహా!
మీరు ఫోన్ చేశారు మొన్న ఎప్పుడో.
తెలీదండి. ఆహా!
సార్, నేను ప్రయాణాల్లో ఉండి మీకు రిప్లై ఇవ్వలేదు.
అయితే రాంగ్ నెంబర్ కలిసి ఉంటుందండి అయితే.
అంతేనా?
అంతే అండి.
మీరు రామారావు గారే కదా?
ఆ, ఆ.
ఏ ఊరండి?
మాది పాడేరండి.
పాడేరు.
పాడేరు తెలుసా అండి?
పాడేరు వచ్చాను సార్.
ఆహా! వచ్చారా?
సార్ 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 అక్కడ రామాలయం ఉందా అండి రామారావు గారు?
అవునవును. అరకు ఏమైనా తెలుసా అండి?
అరకు నిలువునా నరుకు.
అవునవును.
భలే.
అటు పక్కనండిలే.
చాలాసార్లు వచ్చాను సార్.
అవునవును.
సార్ సార్ చాలా సంతోషం రామారావు గారు.
ఆహా!
ఇవాళ చాలా మంచి రోజు, హోలీ.
చెప్పండి. Thank you sir. మీరెవరు sir?
చాలా happy Holi sir.
Thank you sir. మీరెవరు sir?
Happy Gauri Purnima. Thank you sir. మరి మీ పేరు రామారావు గారు, ఒకసారి రాముల వారికి దండం పెట్టండి. శ్రీరామ చెప్పండి సార్.
సార్.
శ్రీరామ.
మేము క్రైస్తవులు సార్, మేము అలాంటిది ఏం చెప్పాము.
మీ పేరు ఏంటన్నారు?
రామారావు సార్.
మీ పేరు రామారావు.
అవును సార్.
మరి క్రైస్తవులు ఎలా అయ్యారు? బ్రెయిన్ దొబ్బితే అయ్యారు అంతే కదా సార్. మనం అంతా హిందువులమే.
మేము
ఇప్పటికీ మీ సర్టిఫికెట్లు హిందువులే, మీరు క్రైస్తవులు కాదు. రామారావు అనే పేరు లేకుండా మీరు బతకగలిగితే అప్పుడు ఫోన్ చేయండి, లేదా చనిపోయి ఏసులాగా తర్వాత సిలువ వేయబడి ఆ తర్వాత కొత్త బాడీ వస్తే అప్పుడు ఫోన్ చేయండి. తప్పు కదా సార్. మీరేమో సర్టిఫికెట్లో ఒకటా, బయట ఒకటా? బయట ఏమో రాంబాబా, చర్చిలోకి వెళ్తే జాన్ బాబా. అది మోసం కదా, రాజ్యాంగ మోసం, మిమ్మల్ని మీరు మోసం. మీ పేరు బైబిల్లో ఉంటే మీ పూర్వీకులు క్రైస్తవులు అయితే అనుకోవచ్చు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ లోకాన్ని మోసం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళని పరలోకం రాణిస్తాడా వాడు దేవుడు అనేవాడు? అందుకని నీతిగా బతుకుడి. ఓకే సార్, చెప్పండి జై శ్రీరామ్.
మీరేం సార్ నాకు ఫోన్ చేసి ఏదేదో అంటున్నారు, ఏదో రాంగ్ నెంబర్ చేసినట్టు.
కాదు సార్, మీరే నాకు ఫోన్ చేశారు, లేకపోతే మీరెవరు నాకు ఎలా తెలుస్తుంది?
నేను ఎప్పుడు చేశాను సార్ మీకు?
జై శ్రీరామ్. గొర్రెలా మాత్రం జీవించొద్దు, నీతిగా జీవించండి. అయిపోయింది.